బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనల్ని ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి మనందరికీ దీవెనకరంగా ఉంచునుగాక. సర్వాధికారి సెలవిచ్చినటువంటి మాట ప్రకారం నా ఆజ్ఞానుసారంగా నడుచుకునేటువంటి వారందరికీ దేవుడు ఏం చేస్తాడంట? ఈ దీవెనలన్నీ కూడా ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి నుండి పద్నాలుగు వచనాల వరకు ఉన్న దీవెనలన్నీ కూడా ప్రాప్తింపజేస్తానంటున్నాడు. అలాగే నీతిమంతుల ఇంటి మీదికి ఆశీర్వాదములు దిగివచ్చును అంటున్నాడు. అలాగే నీతిమంతుల తల మీదికి ఆశీర్వాదములు దిగివచ్చునని సెలవిస్తున్నాడు. నీతిమంతులను దేవుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వర్ధిల్ల చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరు దేవుని ఆజ్ఞానుసారంగా నడుచుకుంటారో వారికి దేవుడు ప్రత్యేకమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు ఇస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరు ఆజ్ఞానుసారంగా జీవించకుండా ఉంటారో వారి మీదకి శాపాలన్నీ దిగి వస్తున్నాయంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని ఆజ్ఞానుసారంగా జీవించటం వలన, తూచ తప్పకుండా దేవుని యొక్క మాట నెరవేర్చటం వలన గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం భక్తుల జీవితాలను, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల జీవితాలను జ్ఞాపకం చేసుకుంటే, పౌల అపోస్తలను జ్ఞాపకం చేసుకుంటే, పేతురు యోహానులను జ్ఞాపకం చేసుకుంటే, ఏలియా ఎలీషాలను జ్ఞాపకం చేసుకుంటే, దావీదు సొలొమోనులను జ్ఞాపకం చేసుకుంటే వారందరి జీవితాలు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఎలాగ వర్ధిల్లాయి అని అంటే ఆజ్ఞానుసారముగా జీవించడం వలన వారు వర్ధిల్లారు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఆజ్ఞానుసారంగా జీవించి రెట్టింపు దీవెనల ఆశీర్వాదములు పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున ఈ ఉదయకాల సమయంలో మనమందరం కూడా పాపానికి, లోకానికి, శరీరానికి, సాతానుకు తావివ్వకుండా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ఆజ్ఞానుసారముగా జీవించి, విశ్వాసముతో జీవించి, పట్టుదల కలిగి జీవించి, రోషం కలిగి జీవించి దేవుని నుండి రెట్టింపు దేవుని ఆశీర్వాదములు పొందాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి అలాగున దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని మాటకు తలవంచుదాం. దేవుని నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు పొందుకుందాం. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు.
ఈ మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మీ బిడ్డలకు మీ దీవెన ఆశీర్వాదము సమృద్ధిగా కలుగునుగాక. మీ దీవెనల చేత మీ బిడ్డలు నింపబడుదురుగాక. వ్యాధి బాధలన్నీ కొట్టివేయబడునుగాక. వారి ప్రయాణాలన్నీ సఫలమగునుగాక. రాకపోకల్లో మీ తోడుంచబడునుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు ఉంచమని, వారి చే వ్యాపారాలు సఫలం చేయమని, యవన బిడ్డలు వివాహాలు సెటిల్ చేయమని, ఎగ్జామ్స్లో కృపనీయమని, జాబ్స్ క్లియర్ చేయమని, తండ్రి వారి ప్రతి ప్రయత్నం సఫలం చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.